Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మరొక కథ విందాము. కథ పేరు భయం. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు. చదువుతున్నది Karuna Sirimani. ఎంపీని హత్య చేసింది నేనే అంటూ యువకుడు కోర్టు హాలులో ప్రవేశించాడు. పాతికేళ్లుండవు, బిచ్చగాడులా ఉన్నాడు. బట్టలు చిరిగి, జుట్టు రేగి, చిరుగుల దుప్పటి భుజాన వేసుకుని ఉన్నాడు. ఎవరైనా పరకాయించి చూస్తే పిచ్చివాడని అనుకు అనుకునే అవకాశం ఉంది. న్యాయమూర్తి అతన్ని పిచ్చివాడనే భావిస్తున్నట్లు అతడు వాలకం ఉంది. విసుగ్గా కూడా కనిపించాడు. ఎవరన్నా అయితే వాడిని అవతలకి పంపించండి అనేవాళ్ళు. న్యాయమూర్తి కాబట్టి మంత్రసానిలాగా బిడ్డ వచ్చినా గడ్డ వచ్చినా పట్టుకోవాలి కాబట్టి అసహనాన్ని అణిచిపెట్టుకున్నాడు. ఎంపీ అంటే member of parliament, Lok Sabha. M Prasad పేరు. జనం యమప్రసాద్ అని భావించేవాళ్ళు. ఇందులో యమ అంటే యముడని, గొప్పవాడని జనం భావన. న్యాయమూర్తి కేసు పూర్వాపరాలన్నీ విన్నాడు. న్యాయవాదుల వాదోపవాదాలు గ్రహించాడు. పోలీసు శాఖ సమాచారం పరిశీలించాడు. ప్రత్యేక పరిశోధక బృందం అందించిన వాస్తవాలు పరీక్షించాడు. ఆ రోజు తీర్పు చెప్పబోతున్నాడు. ఎంపీ హత్య కేసులో హంతకుడు పట్టుబడలేదు. హంతకుడు ఎవరో ఎవరికీ తెలియలేదు. హంతకుడు హత్య చేయడానికి కారణాలు తెలియలేదు. హత్య చేసిన పిస్టల్ దొరకలేదు. సాక్ష్యాలు లేవు. పిచ్చివాడి చేష్టగా లేదు. ఏదో హంతక ముఠా ప్రణాళిక ప్రకారం చంపినట్లుగా లేదు. హత్య అర్థం కాలేదు. ఎంపీ హత్య నడి బజార్లో జరిగింది. సెక్యూరిటీ బాడీగార్డ్స్ ఆరుగురు చుట్టూ ఉన్నారు. వందలాది జనం వీధిలో ఉన్నారు. అది బిజీ సెంటరు. ఎంపీ ప్రజల యోగక్షేమాలు విచారిస్తున్న సమయం. అతడికి శత్రువులు లేరు. అయినా ఉన్నట్టుండి చనిపోయి కుప్పకూలిపోయాడు. ఒకే బుల్లెట్ శబ్దం లేకుండా గుండెలో దూరింది. చంపిన వాణ్ణి ఎవరూ చూడలేదు, మేం చూడలేదని అందరూ చెప్పారు, బాడీగార్డ్స్తో సహా. నేరం రుజువు కాలేదని, నేర చరిత్రలో ఇది అరుదైన కేసుగా ఉందని నిస్సహాయంగా ఉన్న న్యాయమూర్తి కేసు కొట్టేయటానికి సిద్ధపడ్డాడు. చిన్న తీర్పు చదవటానికి సిద్ధమయ్యాడు. యువకుడు రాకతో న్యాయమూర్తి తీర్పు చదవకుండా ఆగిపోయాడు. కేసు పునర్విచారణ చేయటానికి సిద్ధపడ్డాడు. యువకుడి పేరు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ పేరు తల్లి పెట్టింది. జైలులో పుట్టాడు. తల్లి అసహజంగా జైలులోనే చనిపోయింది. అతడికి అన్నదమ్ములు అక్కచెల్లెలు లేరు. ఏకో నారాయణ. అతను తండ్రిని చూడలేదు. తల్లి గర్భంలో తాను పడ్డప్పుడే తండ్రి బాంబు పేలుళ్ళలో చనిపోయాడు. తల్లి అతడికేమీ చెప్పలేదు. పసిగుడ్డు. తల్లి తండ్రి తెలియదు. బంధువులం బంధువులు అన్నవాళ్ళు లేరు. ఉండి ఉంటారు, ముందుకు రాలేదు. పిల్లవాడిని తీసుకుపోలేదు, పెంచలేదు. అనాథాశ్రమంలో పెరిగాడు. ఆర్ఫన్ అని తప్ప కులం మతం రికార్డు లేదు. శ్రీకృష్ణ పరమాత్మ అని తల్లి పేరు పెట్టినట్లు జైలు రికార్డులు తెలిపాయి. కాబట్టి హిందువు అనుకోవచ్చు. ఆశ్రమంలోనే ఉండి చదువుకున్నాడు. తెలివైన వాడుగా, నెమ్మదైన వాడుగా, తను చదివేదో తాను చదివేవాడుగా ఉండటంతో ఏ ఆటంకం కలగలేదు. అతడికే ఇష్టమైందో ఎవరైనా చెప్పారో పొలిటికల్ సైన్స్లో ఎంఏ చదివాడు. లా చేశాడు. రాజ్యాంగం లా ప్రత్యేక అధ్యయనం చేశాడు. చదువు పూర్తి అయింది కాబట్టి ఆశ్రమంలో నివాసం, భోజనం రద్దయ్యాయి. అనాథ అయిన తనను చదివి చదవనిచ్చి పెంచి పోషించిన ఆశ్రమానికి ధన్యవాదాలు చెప్పాడు. భారతదేశ ఔదార్యానికి కృతజ్ఞతలు అన్నాడు. ఆశ్రమం వదిలాక దిక్కులేనివాడయ్యాడు. ఏ లాయరు జూనియర్గా చేర్చుకోలేదు. ఏ ఉద్యోగమూ రాలేదు. జైలులో పుట్టడం అన్నింటికీ ఆటంకమైంది. కులం మతం లేదనటం వింతగా ఉంది. నీతి నిజాయితీ అనటం, ధర్మం న్యాయం అనటం తప్ప ఒప్పు అనటం అతడికి చిక్కులు తెచ్చిపెట్టాయి. అది పిచ్చివాగుడు అంటుంటే నోరు మూసుకున్నాడు. కానీ కడుపు ఆకలి వాస్తవాలు కాదా? కూలీనాలే చేయసాగాడు. మిల్లులో మూటలు మోయటం అనుకూలమైంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఫుట్పాత్లో నిద్రపోయే చోటు చూపించాయి. దుర్మార్గాలు సన్మార్గాలు కనిపించాయి. కానీ ఈ మార్గం నచ్చింది. మిల్లు కూలి, పార్కు పడక దొరికాయి. రోజు దినపత్రికలు చదవటం వల్ల ఎంపీ హత్య కేసు క్షుణ్ణంగా తెలిసింది. జూనియర్ లాయర్కు అర్థమైనంత బాగా స్పష్టమైంది. హత్య చేసినట్లు అంగీకరిస్తే నీకు శిక్ష పడే అవకాశం ఉంది అన్నాడు న్యాయమూర్తి. తెలుసు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. యావజీవ జైలు శిక్ష పడితే ఉండటానికి గది, తినటానికి కూడు దొరుకుతాయని ఆశిస్తున్నావా? కాదు, నాకు ఉరిశిక్ష వేయండి. న్యాయమూర్తి అవాక్కయ్యాడు. మీ అమ్మ నీకు శ్రీకృష్ణ పరమాత్మ అని పేరు ఎందుకు పెట్టింది? జైల్లో పుట్టానని. జైలంటే ఇష్టమా? జన్మభూమి ఎవరికి ఇష్టం ఉండదు? శ్రీకృష్ణ పరమాత్మ పిచ్చివాడో, పిచ్చితన పంచుల మీద నడుస్తున్నాడో అని న్యాయమూర్తి మానసిక నిపుణుడి అభిప్రాయం తెప్పించాడు. అతడు మానసికంగా పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడని, విశేషమైన తెలివితేటలున్న అసామాన్యుడని, ఏ ఒత్తిడికి గురికాని సహజ వ్యక్తి అని రిపోర్ట్ వచ్చింది. న్యాయమూర్తి దీర్ఘంగా రిపోర్ట్ చదివాడు.
పోలీసు శాఖను, నేర పరిశోధక విభాగాన్ని మళ్ళీ ప్రత్యేకంగా కోరి శ్రీకృష్ణ పరమాత్మ ఎంపీని హత్య చేయటం రుజువు చేయమని న్యాయమూర్తి కోరాడు. వాళ్ళు తీవ్రంగా ప్రయత్నించారు. నయానా భయానా ప్రశ్నించారు. పూర్వాపరాలు కూపీలాగారు. లాభం లేకపోయింది. వాళ్ళ వాళ్ళ శక్తియుక్తులు ప్రయోగించారు. శారీరకంగా హింసించలేదు, మానసికంగా ఒత్తిడి తెచ్చారు, పెంచారు. ప్రయోజనం లేకపోయింది. కరుడుగట్టిన హంతకుడా, కఠోర దీక్ష సంపన్నుడైన న్యాయవాద అన్నట్లుగా ప్రవర్తించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రెండు శాఖలు ఎందుకు అతన్ని శారీరకంగా హింసించలేదు? ఎంపీని చంపినవాడైతే ఎవరైనా చంపగలడని భయపడి ఉండవచ్చు. చచ్చినవాడు ఎలాగూ చచ్చాడు, ఈ యువకుడిని ఎందుకు హింసించాలని మానేసి ఉండవచ్చు. వీడి వెనుక ఎంత దౌర్జన్య పరుల ముఠా ఉందో అని భయం కావచ్చు. హంతకుణ్ణి అంటూ యువకుడు వచ్చాడు కాబట్టి తమ నెత్తి మీద బరువు దించినట్లు ఆనందించి ఉండవచ్చు. ఆ ఈ రిపోర్ట్లు చదివి న్యాయమూర్తి తల పట్టుకున్నాడు. కొత్తగా వచ్చిన సాక్షులు కూడా యువకుణ్ణి దోషిగా నిర్ధారించలేకపోయారు. న్యాయమూర్తి సమాచారం యువకుడి దగ్గర నుంచి రాబట్టడానికి ఉద్యుక్తుడయ్యాడు. న్యాయమూర్తి సమాచారం యువకుడి దగ్గర నుంచి రాబట్టడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఎంపీని ఎట్లా చంపావు? పిస్టల్తో కాల్చి. ఎక్కడా? నడి బజారులో. ఎందుకు? సరదాకి. ఇంతకుముందు హత్యలు చేసిన అనుభవం ఉందా? లేదు. ఇదే బోణి. ఇంకా హత్యలు చేస్తావా? వదిలిపెడితే చేస్తా. జైల్లో పెట్టినా ఉరికంబం ఎక్కించినా చెయ్యను. పిస్టల్ ఏది? ఇచ్చిన వాళ్ళు తీసుకుపోయారు. ఎవరు పిస్టల్ ఇచ్చారు, ఎవరు తీసుకుపోయారు వివరంగా చెప్పాలి. ఎంపీ నడిబజార్లో వస్తుంటే నమస్కరించడానికి ఎదురుగా వెళ్ళాను. ఎవరో పిస్టల్ ఇచ్చారు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నాకెందుకు ఇచ్చారో తెలియదు. పిస్టల్ చూడగానే సరదాగా కాలుద్దామనిపించింది. ఎంపీ మీద పగ కోపం నీకున్నాయా? లేవు. తర్వాత ఏం జరిగింది చెప్పు. గలే మిలావ్ అన్నాడు ఎంపీ ఎడం చేత్తో. ఎంపీ మేడ వాటేసుకున్న కుడి చేతి పిడికిట్లో ఇమిడిపోయే పిస్టల్ను గుండె మీద పెట్టి కాల్చా. దానికి సైలెన్సరు అమర్చి ఉంది. ఎంపీకి ఏమీ అర్థం కాలేదు. నేను పక్కకు తప్పుకున్నా. పిస్టల్ ఇచ్చిన వాళ్ళు దాన్ని తీసుకుపోయారు. కొంచెం సేపటికి గుండె పొంగింది, నెత్తురు కారింది. అయినా నిలబడే ఉన్నాడు. నేను జనంలో కలిసిపోయా. ఎంపీ కూలిపోయాడు. రక్తం మడుగు, గోల, రద్దీ. ఇది నీ పత్రికలో చదివావు. ఇది ఏ పత్రికలో చదివావు? అన్ని పత్రికల్లో.
బాడీగార్డు నిన్ను చూడలేదా? చూస్తే చంపేవాళ్ళు కదా. చూసి వదిలేశారా? అది వాళ్ళు కానీ మీరు కానీ చెప్పాలి. కథలు చదువుతావా? చదవను. రాస్తావా? రాయను. ఫోటోల్లో, వీడియోల్లో, సీసీ కెమెరాల్లో శ్రీకృష్ణ పరమాత్మ కనిపించలేదు. ఎంపీ సెక్యూరిటీ కానీ ప్రజలు కానీ అతన్ని చూసామని చెప్పడం లేదు. ఆయుధం లేదు, హత్య చేయడానికి కారణం లేదు. ఎంపీ హత్య జరిగిన రోజు నువ్వు ముప్పై కిలోమీటర్ల దూరంలో మిల్లులో మూటలు మోస్తున్నావు కదా. అది మీకున్న సమాచారం. మీరు దాన్ని వాస్తవమని నమ్మటానికి కావలసిన ఎలిబి సృష్టించడం పెద్ద విషయం కాదన్న సత్యం మీకు తెలియంది కాదు. మిల్లులో మూటలు మోస్తున్నట్టు సాక్ష్యం పెట్టుకుని నడిబజారుకు వచ్చి చంపినట్లు నన్ను నమ్మమంటావు. అక్షరాలా అంతే. ఉద్యోగమా, డబ్బా, ఏం సహాయం అడగటానికి ఎంపీ దగ్గరకు వచ్చావు? చంపటానికి. ఏ ఆయుధం లేకుండా? ఏదో ఒక ఆయుధం ఎవరో ఒకరు ఇస్తారని. అదెట్లా సాధ్యం? ప్రజల మీద విశ్వాసం. ఎంపీని నువ్వు చంపటం నిజమైతే ఒక్క సాక్ష్యం లేదు. ఎవరు చూడకుండా ఎట్లా చంపావు? ప్రజల మీద విశ్వాసంతో. సెక్యూరిటీ నిన్నెందుకు చంపలేదు? నిన్నెందుకు బంధించలేదు? ఎంపీ చనిపోవాలన్న కోరిక వల్ల. వాళ్లే గార్డు ఇందిరాగాంధీ చంపినట్లు ఇందిరాగాంధీని చంపినట్లు చంపి ఉండవచ్చు కదా. కారణం భయం. ఏం భయం? ప్రాణభయం. కాగల కార్యం గంధర్వులు చేస్తుంటే నెత్తురెందుకు చేతులకు పులుంకోవడం? ప్రజలెందుకు సాక్ష్యం చెప్పలేదు? ఎంపీ ఎప్పుడు చనిపోతాడా అని నిరీక్షిస్తూ ఉండటం వల్ల. శ్రీకృష్ణ పరమాత్మ పుడతాడని, దుష్టుల్ని సంహరిస్తాడని, శిష్టుల్ని రక్షిస్తాడని నమ్మటం వల్ల. రెండూ జరిగాక ప్రజలు ఆనందించారు, హంతకుణ్ణి ఆశీర్వదించారు. ఎంపీ ఐదు సార్లు లోక్సభకు ఎన్నికయ్యాడు. అప్పుడు నువ్వు మీ అమ్మ కడుపులో ఉండగా మొదటిసారి ఎన్నికయ్యాడు. అతడు ఎన్నికకు ముందు మీ నాయన హత్యకు గురయ్యాడు. ఇది నిజమేనా? నాకు తెలియని విషయాలు నేను నిజమని చెప్పలేను. మీ నాయన పోటీకి వస్తున్నాడని పోటీ లేకుండా చేసుకోవటానికి మీ నాయన్ని చంపించడం వాస్తవమేనా? నేను పుట్టకముందు జరిగినవి ఏవో ఉంటే నేను అవే నిజమని ఎట్లా చెప్పగలను? మీ అమ్మను నువ్వు పుట్టాక సాక్ష్యం చెప్పడానికి రాకుండా చేయటానికి చంపించటం నిజమేనా? నాకు తెలియని విషయాలు నిజమో అబద్ధమో నేను ఎట్లా చెప్పగలను? ఎంపీ ఐదు సార్లు ఎంపీ ఐదు సార్లు ఎంపీ మూడు సార్లు మంత్రి. ఎంపీ ఐదు సార్లు ఎంపీ, మూడు సార్లు మంత్రి, ప్రజానాయకుడు, ప్రజాపాలకుడు, ప్రజాభిమానమున్న రాజనీతి నిపుణుడు. నిజమే. పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. పోటీకి ఎవరూ రాకుండా ఎన్నికయ్యాడు. అంటే పోటీ పడేవాళ్లే పోటీకి రాకుండా, అంటే లేకుండా, అంటే కనిపించకుండా పోవటం వల్ల ఎన్నిక ఏకగ్రీవం అయ్యింది. వాళ్ళు చనిపోయినా వేరే వాళ్ళు పోటీ పడి ఉండవచ్చు కదా. నిజమే. భయం కూడా నిజమే. ఏం భయం? ప్రాణభయం. అంటే పోటీ చేస్తే ఎంపీ చంపేస్తాడన్న భయం వల్ల. ప్రజలందరికీ భయమా? భయమే. పార్లమెంటుకు భయమే, పోలీసు వ్యవస్థకు భయమే, న్యాయస్థానాలకు భయమే, నియోజకవర్గానికి భయమే, ప్రజలందరికీ భయమే. ఎంపీ మండిపోతుంటాడు, తాకితే దగ్ధమే. అంటే అన్ని చోట్ల మిట్ట మధ్యాహ్నం సూర్యుడే. అంటే ఎదురైతే మాడి బూడిదే. అతన్ని ఐదు సార్లు ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు ఎన్నుకోలేదు, ఓట్లు వేయలేదు. పోటీ లేకపోవడం వల్ల ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. ఎందువల్ల? ప్రజల భయం వల్ల. ఒక్కడు నియోజకవర్గాన్ని అంతటినీ భయపెట్టగలడా? నియోజకవర్గం ఏమిటి? ఒక్కడు దేశాన్ని భయపెట్టగలడు, ప్రపంచాన్ని భయపెట్టగలడు హిట్లర్ లాగా. అందుకే క్రూరంగా హిట్లర్ చనిపోయాడు. అందువల్ల ఎంపీని హత్య చేశాను. హిట్లర్ చచ్చిపోతే ప్రపంచ శాంతి సుస్థిరమైంది. ఎంపీ చనిపోతే నియోజకవర్గం నిశ్చింతగా ఉంది. అతడు ఏకగ్రీవం వెనుక పోటీదారులు హత్యకు గురి కావటమే కారణమా? హత్యలు కొన్నే, ప్రాణభయం ఎక్కువ. చంపుతాడని ఎవరూ పోటీ పడలేదు. పోటీ లేకపోతే ఏకగ్రీవం, పోటీ లేకుండా చేస్తే ఏకగ్రీవం. పోలీసులు లేరా? ఉన్నారు. ప్రాణభయంతో ఉన్నారు. కోర్టులు లేవా? ఉన్నాయి, ప్రాణభయంతో. ప్రభుత్వం లేదా? ఉంది, పడిపోతామన్న భయంతో. పాతికేళ్లు ప్రజాస్వామ్యాన్ని భయపెట్టాడా? ఎవడికి ఎంతకాలం సాధ్యమైతే అంతకాలం వంచన కొనసాగించగలడు. ఈ వంచనకు నిష్కృతి లేదా? ఉంది, హత్యే. ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇది ప్రజాభయస్వామ్యం. ఇందరు భయపడతారా? కొందరు కొంతకాలం భయపడతారు. పత్రికలు వాళ్ళు ఈ కొందరిలో భాగస్వాములే. న్యాయం, చట్టం, శాసనాలు, ప్రభుత్వం, ధర్మం, నీతి, న్యాయం, ఇంకా ఏదో చెప్పబోయాడు న్యాయమూర్తి. ఎన్ని హత్యలు, ఎన్ని మానభంగాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని ద్రోహాలు, ఎన్ని నేరాలు ఏవి రుజువయ్యాయి? సాక్ష్యం లేకపోతే అంతే. సాక్ష్యాన్ని చంపేస్తే అంతే, న్యాయం లేదు, తీర్పు లేదు. అట్టహాసంతో పార్లమెంటుకు పోతాడు, అట్లాగే కోర్టుకు వస్తాడు. నవ్వుతూ వస్తూ పోతూ ఉంటాడు. నవ్వుకు అడ్డం లేదు, తిరుగు ఉండదు, తరుగు ఉండదు. అందుకే నవ్వుతూ స్వర్గానికి పోయాడు. స్వర్గానికా నరకానికా? ఇప్పుడు నడుస్తున్న కేసులన్నింటికీ ఎంపీకి శిక్షలు పడతాయి. అనుభవించడానికి మనిషి లేడు. అదే దురదృష్టం. ఇంతకుముందు కేసులన్నీ కొట్టేసినట్లు వీటన్నింటినీ కొట్టేసినా ఆశ్చర్యం లేదు. న్యాయమూర్తికి కోపం వచ్చినట్లుంది. కఠినంగా చెప్పాడు, న్యాయం జరిగి తీరుతుంది. శ్రీకృష్ణ పరమాత్మకు విచిత్రం అనిపించినట్లుంది. నేరసుడే లేనప్పుడు నేరమేంది, శిక్ష ఏంది? ఎంపీ చనిపోయాక వంద కేసుల్లో అతడికి మరణదండన వేసి ఏం లాభం? కనీసం న్యాయమూర్తులకు, పోలీసులకు, ప్రజలకు భయం లేదని రుజువవుతుంది. ఎంపీ ఒక తప్పు చేసినట్లున్నాడు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రతి నేరస్తుడు కనీసం ఒక తప్పు చేస్తాడు. ఈ కేసులో మీ నాయన్ని అమ్మని చంపించిన ఎంపీ నిన్ను బ్రతకనీయడం పెద్ద తప్పు, గొప్ప పొరపాటు. ధన్యవాదాలు న్యాయమూర్తి గారు. ఎందుకు? మా అమ్మా నాన్నల హత్యలకు ప్రతీకారంగా నేను ఎంపీని హత్య చేశానని మీరు అంగీకరించినందుకు. నువ్వే చంపి ఉండవచ్చు, నేను అంగీకరించి ఉండవచ్చు, కానీ నీకు శిక్ష వేయటానికి తగిన బలం నా చేతుల్లో లేదు. కొందరు మంచి చేసి ప్రజానాయకులవుతారు.
కొందరు డబ్బు పంచి ఓట్లు కొంటారు, కొందరు హత్యలు చేసి అధినాయకులు అవుతారు. హంతకుడంటే చీమ కూడా చిటుక్కుమనదు. నిజమే, రుజువు లేకుండా సాక్ష్యం లేకుండా ఎన్ని దుర్మార్గాలు చేసినా న్యాయం శిక్షించదు, శిక్షించలేదు. న్యాయం శిక్షించకపోతే మనిషి అయినా శిక్షించాలి. అందుకే చంపానంటావు. కానీ నీకు మరణ భయం లేదు. నిజం చెప్పారు న్యాయమూర్తి గారు, నాకు ప్రాణభయం లేదు. ఉరిశిక్షకు సిద్ధం. ఎంపీ పేదవాడు అప్పట్లో, ఇప్పుడు లక్షల కోట్ల యజమాని. నిజమే, అదంతా ప్రజలు దోచుకున్నారు. ఎంపీ హత్య జరిగాక నువ్వు పేదవాడే ఇప్పుడు. నిజమే, అతను మీలాగే మూటలు మోసిన కోలి, మూటలు మోసిన కూలి. అతను నీలాగే మూటలు మోసిన కూలి అప్పట్లో. అతనిలాగానే నువ్వు హత్య చేయడం ప్రారంభించానంటున్నావు. ఒక్కటే హత్య, ఉరిశిక్ష వేయండి. నేరం రుజువు కాలేదు, శిక్ష వేయలేను. ఎప్పుడు ఎవరో న్యాయం చేస్తారు. ఎలా? నిన్ను హత్య చేసి. ఈ మధ్య నువ్వు ఎంపీ అవుతావు, పార్లమెంటు పాలిస్తావు, కోర్టుల్ని శాసిస్తావు, పోలీసులను దండిస్తావు, ప్రజల్ని భయపెడతావు, నీ తండ్రి కోరిక తీరుస్తావు, నీ తల్లిదండ్రుల మరణానికి ప్రతీకారం చేశావు. అంతవరకు న్యాయమే, అంతవరకే న్యాయం. ఇంకా నువ్వు అన్యాయాలు చేస్తావు, దుర్మార్గాలు చేస్తావు, న్యాయానికి దొరకవు. ఎవడో పుడతాడు, ఒక్క వెడుతూ నిన్ను చంపుతాడు. నీ ఆస్తులు ఎంపీ ఆస్తులు దోచుకున్నట్లు ప్రజలు దోచుకుంటారు. న్యాయమూర్తి గారు, భవిష్యత్ మీద మీకింత భరోసా తగదు, ప్రజల మీద మీకింత నమ్మకం కూడదు. శ్రీకృష్ణ పరమాత్మ కంసుణ్ణి లోకకంటకుణ్ణి చంపితే లోకం హర్షించింది, ప్రజలు విముక్తులయ్యారు. బందీఖానా నుంచే యువతులు బంధ విముక్తి పొందారు, ప్రజలు సుఖించారు, ఆనందించారు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఒక్క బాణం ఒక అనామకుడు చంపాడు. ఇది అనివార్యం. అనివార్యమైన పరిణామాలను ఇప్పుడు ఊహించలేము. కాదు, నువ్వు ఎంపీ అవుతావు, ప్రజలు ఎన్నుకుంటే, ఎన్నుకోకపోయినా గెలుస్తావు. ఎలా సాధ్యం? భయం కలిగించడం వల్ల, ప్రాణభయం తెప్పించడం వల్ల. నాకు అది అసాధ్యం. అసాధ్యం కాదు. సాక్ష్యం లేకుండా ఎంపీని చంపానంటున్నా నువ్వు సాక్ష్యం లేకుండా ఏమైనా చేయగలవు. ఎంత ధైర్యం లేకపోతే నేను ఎంపీని చంపానని కోర్టు ముందు నిలబడగలవు. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష. ధైర్యం శృతి మించితే నువ్వే నీకు శత్రువి, నిన్ను నువ్వే చంపుకుంటావు, బాధగా చెప్పాడు న్యాయమూర్తి. దేవుడంటే భయభక్తులు ఉండాలి, నాయకుడంటే విశ్వాసం ఉండాలి, ప్రజలంటే నమ్మకం ఉండాలి. ఏది సక్రమంగా లేకపోయినా పాలనా సజావుగా సాగదు. గొప్ప ప్రజానాయకులు భగవంతుడి ప్రతినిధులు. రక్షణ శిక్షణ వాళ్ళ ధర్మాలు. ఏది నియతి దాటినా ప్రమాదం. శిక్షణే కాదు, రక్షణ కూడా ఒళ్ళు దగ్గరుంచుకొని నిర్వహించుకోవాలి. భగవంతుడి పని పాలకుడు పరిమిత పరిధిలో నిర్వహించాలి. చంపటం చావటం ఇదా ప్రజాస్వామ్యం? న్యాయమూర్తి తీవ్ర కంఠస్వరంతో ప్రశ్నించాడు. బ్రతికినన్నాళ్ళు భయపడుతూ బ్రతకడం జీవితం. భయం ఎందుకైనా కావచ్చు, భయం శాశ్వతం, భయం నిరంతరం, భయం మనిషి వారసత్వం, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు.
భయం లేకుండా మనిషి బ్రతకలేడా? న్యాయమూర్తి అడిగాడు. బ్రతకలేడు, నిక్కచ్చిగా చెప్పాడు. భయం లేకపోతే అత్యవసరంగా ఒక భయాన్ని సృష్టించుకుంటాడు మనిషి. మర్నాడు తీర్పు ప్రకటించాడు న్యాయమూర్తి. శ్రీకృష్ణ పరమాత్మ ఎంపీని చంపానని అంగీకరిస్తున్నప్పటికీ కోర్టు ఆ ఒప్పుకోలును అంగీకరించడం లేదు. హత్య కారణం, హత్య ఆయుధం, హత్య సాక్ష్యం లేనందువల్ల దీని హత్యగా, శ్రీకృష్ణ పరమాత్మను హంతకుడిగా కోర్టు అంగీకరించడం లేదు. హత్య ఎందుకు జ ఎందుకు జరిగి ఉంటుందో ప్రజలకు, ప్రభుత్వాలకు, కోర్టుకు తెలియచేయటానికి మాత్రమే శ్రీకృష్ణ పరమాత్మ ముగింపుకు వచ్చిన కేసును పునరాలోచింపజేశాడని కోర్టు గుర్తిస్తుంది. ప్రజాస్వామ్యం బలహీనం కారాదని, ప్రజలు పిరికివాళ్లు కారాదని తెలియచెప్పటానికే ఈ న్యాయం తెలిసిన యువకుడు ప్రయ ప్రయత్నించాడని గుర్తించి శ్రీకృష్ణ పరమాత్మను అభినందిస్తున్నాను. ఇతడి భవిష్యత్తు ప్రజల చైతన్యం, ప్రజాస్వామ్యం స్థితిని, గతిని నిర్దేశిస్తాయని కోర్టు భావిస్తుంది. ప్రజలు పండగ చేసుకుంటున్నారు. ఎందువల్ల? ప్రాణభయం తప్పిందని కావచ్చు, ప్రాణభయం ఆరంభమైందని కావచ్చు. భయం లేకుండా మనిషి బ్రతికే రోజు ఎంత దూరంలో ఉంది? తీర్పు కాలమే చెప్పాలి. ఇదండి భయం కథ. మరి నచ్చింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు వినడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.